ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారు కదా? మీరందరూ కూడా దేవునిలో భద్రపరచబడుతూ, దీవించబడుతూ, ఆశీర్వదించబడుతూ ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాతి దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. మరి నీవు దేవుని మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నావా? అలా అయితే వాక్యాన్ని ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనము. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియా సహోదరి సహోదరులారా, దేవాతి దేవుడు చెప్తున్నాడు కదా, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో దేవుని యందు నమ్మిక ఉంచుమని. నిజంగానే మనము మన యొక్క సొంత జ్ఞానాన్ని, మన సొంత బుద్ధిని ఆధారం చేసుకొని ప్రతి వాటిని కూడా, ప్రతి పనులు కూడా మనం చేస్తూ ఉంటున్నామేమో. దేవాతి దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఏ పని చేసినా, నువ్వు ఏ ఆలోచించినా, ఏది నువ్వు కార్యం తలపెట్టాలనుకున్నా, నీవు మొట్టమొదటిగా దేవాతి దేవుని మీద ఆధారపడి నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని యొక్క జ్ఞానమును ఆధారం చేసుకొని, వాక్యాన్ని ఆధారం చేసుకొని నీ పూర్ణ హృదయంతో, నీవు పూర్ణ హృదయంతో దేవాతి దేవుని మీద నమ్మిక ఉంచు. ఏమని? దేవుడే నాకు కార్యం చేస్తాడు, దేవుడు నాకు త్వరగా నా కార్యాన్ని త్వర పెడతారు, అందరి ముందు నన్ను ఘనులుగా లేవనెత్తుతాడని ఒక్క చిన్న ఆశ నీవు కలిగి ఉన్నట్లయితే దేవాతి దేవుడు ఈ దినమున నీకు గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని ధ్యానించుకున్నాము మనము ఈ వాక్యం ప్రకారం జీవిస్తూ, వాక్యం ప్రకారం దేవుని యందు నమ్మిక ఉంచుకుంటూ దేవుని చిత్తానుసారంగా నడుచుకుందుముగాక. ఆమేన్. వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినమున మేము మొదలు పెడుతున్న ప్రతి ఒక్క కార్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అంతేకాకుండా కళ్ళు మూసుకొని వాక్ ఈ వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు చేస్తున్న ప్రతి పని పాటలు మీరు తోడుగా ఉండండి. నీ చిత్త ప్రకారమే వారికి విజయము సంప్రాప్తి జరుగును కాక. ప్రభా, నువ్వు తోడుగా ఉండండి. వారికి విజయాన్నే మీరు నాయన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మీరు దీ దీవించండి, ఆశీర్వదించండి. పూర్ణ హృదయంతో వారు నిన్ను నాయన సేవిస్తూ, ఆరాధిస్తూ, నీ మీద నమ్మిక ఉంచి వారి స్వబుద్ధిని కాకుండా నీ ఆ యొక్క జ్ఞానముతోటి, నీ యొక్క తెలివితోటి, నీ యొక్క ప్ర ప్రతి ఒక్క విషయాల్లో పర్మిషన్ అడుగు అడిగి నాయన నీకు ఇష్టానుసారంగా బ్రతికే ప్రతి ఒక్క విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి. వారు చేస్తున్న ప్రతి ఒక్క పని బాటలో మీరు తోడుగా ఉండి కార్యము జరిగిస్తారని నమ్మొచ్చు. తోడు నీడగా ఉండి సహాయమును దయచేయమని చిన్ని ప్రార్థన సతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు.